శాలివాహనులు సంఘటితమై సామాజిక వర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్లినప్పుడే గుర్తింపు వస్తుందని ముస్తాబాద్ మండల శాలివాహన సంఘం అధ్యక్షులు సిరివేరి స్వామి అన్నారు. శాలివాహనులు సంఘటితమై సామాజిక వర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్లినప్పుడే గుర్తింపు వస్తుందని ముస్తాబాద్ మండల శాలివాహన సంఘం అధ్యక్షులు ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో గ్రామ పంచాయతీ ఎదుట శాలివాహన సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ తొలికవి సిద్ధప్ప వరకవి నూట ఇరవై ఒకటవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల మూడులో సిద్దిపేట జిల్లా కోహెడ మండలం గుండారెడ్డిపల్లి గ్రామంలో జన్మించిన సిద్ధప్ప వరకవి శాలివాహనుల అభ్యున్నతి కోసం సుదీర్ఘంగా పోరాటం చేశారని వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం కుమ్మర్లకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, ట్యాంక్ బండ్పై సిద్ధప్ప వరకవి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఆయన జయంతి వర్ధంతి వేడుకలను ప్రభుత్వం అధికారికంగా చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు ఎదునూరి రాములు, కోశాధికారి దరిపల్లి వెంకటేష్, ప్రధాన సలహాదారులు ఎదునూరి మల్లయ్య, ఆవునూరి ఎల్లయ్య, ఇల్లందులక్క వెంకటి, ఎదునూరి రామచంద్రం, పట్టణ అధ్యక్షులు ఎదునూరి అంజయ్య, ఉపాధ్యక్షులు దరిపల్లి శంకర్, శాలివాహన యువజన సంఘం అధ్యక్షులు ఎదునూరి భానుచంద్ర, ఉపాధ్యక్షులు ఎదునూరి గోపి, ఐలాపురం సంజీవ్, శంకరయ్య, రాములు, మల్లయ్య, స్వామి, లక్ష్మీపతి, అశోక్, వెంకటేష్, శంకర్, వివిధ గ్రామాల సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జై శాలివాహన, జై శాలివాహన, జై శాలివాహన, జై శాలివాహన.
వరకవి సిద్ధప్ప ఆశయాలు, వరకవి సిద్ధప్ప ఆశయాలు.
ఒక్కొక్కరు కొట్టిన తర్వాత మిగిలితే మనం
ఇక్కడికి అక్కడ లెక్క. గుడ్డ ఆగుదల ఎట్లా కచ్చ ఆగదు.
పూలు.
ఒకళ్ళు అయినాక ఒకళ్ళు. ఏ ఓకే రైట్.
సిద్ధప్ప వరకవి గారి ఒక జననం సందర్భంగా ఈరోజు ఉత్సవం జరుపుకోవడము మన ముస్తాబాదు శాలివాహన సంక్షేమ మండల సంక్షేమ సంఘం నుంచి జరుపుకుంటున్నాము. ఇది ఎంతో మాకు గర్వకారణంగా ఉన్నది. ఆయన ఎందుకంటే మహాయోగి మహాయోగి రాజయోగి బోధిసత్వుడు. ఆయనకు చాలాగా బిరుదులున్నాయి, అనేక గ్రంథాలు చేసినాడు. ఇట్లాంటివి జరుపుకోవడం మాకు శుభదినం. మా యొక్క కుమ్మరులమంతా సమైక్యంగా ఉండి మా యొక్క హక్కుల గురించి స్నేహంగా ఉంటూనే ప్రభుత్వాలతోని మా యొక్క పోరాటం చేసి మా యొక్క హక్కులను సాధించుకుంటామని ఈరోజు తెలుపుతున్నాం. జై కుమ్మరా, జై శాలివాహన.
మండల కేంద్రంలో శాలివాహన మండల సంఘ కమిటీ ఆధ్వర్యంలో వరకవి సిద్ధప్ప గారి నూట ఇరవై మూడవ జయంతి వేడుకలను ఈరోజు ముస్తాబాద్ పట్టణ కేంద్రం నందు కూడలి నందు అంగరంగ వైభవంగా పాలాభిషేకంతో చేయడం జరిగింది. ఇది మా కుటుంబానికి, మా కుమ్మరి కులానికి ఒక ఆదర్శవంతమైన రోజుగా మేము చెప్పగలుగుకుంటాం. వరకవి సిద్ధప్ప గారు తన గృహలో పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి ఒక రాజయోగిగా పేరుగాంచిన తెలుగు మొదటి మహాకవిగా పేరు పొందారు. ఈయన అడుగుజాడల్లో మేము కుమ్మర్లం ప్రతి ఒక్కరం నడుస్తామని, మా కుమ్మరి హక్కుల కోసం ఎక్కడి దాకానైనా పోరాడతామని, అలాగే మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మా కుమ్మర్ల హక్కులకు కొన్ని కోరుకుంటు నెరవేర్చాలని కోరుకుంటున్నాము. అదేంటంటే మా కుమ్మర్లకు ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్టు మా కులానికి కూడా ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని యెడల మేము కూడా రోడ్ల మీదకి ఎక్కి మేము కూడా ధర్నాలు చేస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అలాగే ఈరోజు ఇంత వేడుకలను జరుపుకోవడం మా కుమ్మరి కుల సంఘ సభ్యులందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం. జై కుమ్మరి.
విచ్చేసినటువంటి మా కుల బాంధవులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇట్టి వరకవి గారి జయంతి అనేది చాలా ముందుగా జరుపుకోవాల్సింది, కానీ మా సంఘం కొంచెం వెనక తర వెనక అడుగు వేసినందుకు ఇప్పటికైనా ముందుకు వెళ్ళడానికి కోసం అనేది ఇదే పునాదిగా మేము ముందుకు వెళ్ళదలుచుకున్నాం. ఆయన చాలా పురాణాలు, పద్యాలు, తెలంగాణ ఉద్యమంలో మొదటి పాత్ర పోషించినటువంటి సిద్ధప్ప గారు. ఆయన ఏడవ తరగతి వరకు చదువుకున్నప్పటికైనా ఒక ఉపాధ్యాయునిగా ప్రారంభించిన దశలోనే అప్పటి రజాకారులు తన మీద పోరాటం చేస్తే శారీరకంగా మానసికంగా హింసించినా కూడా తను విద్యను పక్కకు పెట్టి మళ్ళీ కవిగా పునఃస్థాపన చేసినటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తి పన్నెండు సంవత్సరాలు తన గుహలోనే ఆ, తపస్సు చేసినటువంటి వ్యక్తిగా తను కవిగా పేరొందినారు. ఈయన గురించి తెలుసుకోవాల్సినటువంటి తెలంగాణ రాష్ట్రం తనకంటూ ఒక ప్రత్యేకతనిచ్చి యూనివర్సిటీలో కూడా తనకంటూ ఒక సబ్జెక్టును కేటాయించవలసిందిగా మేము కోరడం జరుగుతుంది. మాకంటూ ఒక హక్కులు కూడా ఈ తెలంగాణ ప్రభుత్వం తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు నుంచే మొదలు మొదలు పెడుతున్నాం. దీనికి పాత్రికేయ మిత్రుల నుంచి సహకరించగలరని చెప్పేసి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.